నేను మీ తీన్మార్ మల్లన్న. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సామాజిక ఆర్థిక విద్యా ఉపాధి రాజకీయ మరియు కుల సర్వే రెండు వేల ఇరవై నాలుగు నివేదికను రాష్ట్ర అసెంబ్లీలో అలాగే శాసన పరిషత్తులో ప్రవేశపెట్టింది. ఈ నివేదిక ద్వారా అర్థమైంది ఏంటంటే, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ను కాపాడుకోవడానికి కులగణనను వాడుకొని బీసీల లెక్కను తక్కువ చూయించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలను నిట్ట నిలువునా ముంచింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ బ్యాక్వర్డ్ క్లాసెస్ నుంచి ప్రతినిధిగా ఉన్నటువంటి నేను ఈ నివేదిక గురించి నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రకటన చేసినప్పుడే క్లియర్గా చెప్పిన, ఇది నాలుక గీసుకుంటందుకు కూడా పనికిరాదు అనేటువంటి మాట చెప్పిన. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇస్తారేమో అని చెప్పి నేను ఇలా ఎంత చూసినా కూడా ఇలా పూర్తి వివరాలు లేవు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏం చెప్పారో గదే ఉన్నది ఇందులో, గంతే, అంతకంటే మిక్కిరేం లేదు. కేవలం ఓసీల లెక్కను డబుల్ చేసి నలభై లక్షల మంది బీసీలు చచ్చిపోయారని చెప్పి లెక్కలు పెట్టి తెలంగాణ ప్రజలను అవమానపరిచింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇది నిజంగా బాధాకరమైనటువంటి విషయం. నేను కాంగ్రెస్ పార్టీలోకి చేరింది ఒకే ఒక్క కారణం చేత, నాయకుడు రాహుల్ గాంధీ గారు కులగణన చేస్తామని చెప్పిండు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పిండు, బీసీల లెక్కలు తీస్తామని చెప్పిండు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి సర్వే ఇది ఫేక్ సర్వే, ఇది దొంగ సర్వే. ఈ సర్వే కారణంగా ఇలా బీసీల ఆత్మగౌరవం దెబ్బతిన్నది. బీసీలను ముందు వరుసలకు తీసుకొచ్చేది కాదు, బీసీలను ఇంకా అనగదొక్కడానికి చేసినటువంటి ఒక కుట్ర ఈ నివేదిక. ఈ నివేదికను నేను ఎట్టి పరిస్థితుల్లో అంగీకరిస్తలేను. ఇది బీసీల భవిష్యత్తును సమాధి చేయడం కోసం తయారు చేసిన నివేదికగా భావిస్తూ ఈ నివేదికను నేను చెప్పిన ఉత్సబోసి తగలబెట్టండి అని చెప్పిన, ఉత్సబోస్తే తగలబడదు కాబట్టి ఈ నివేదికను తగలబెట్టి పారేస్తా ఉన్నాం. ఇది దొంగ లెక్క. ఈ దొంగ లెక్కను ఎట్టి పరిస్థితుల్లో బీసీలు సహించరు. ఇలా ఓటర్ల జనాభా, ఓటర్ లిస్టుకు ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం పిల్లలు చదువుతున్న దానికి ఎంత చూసినా నాలుగున్నర నాలుగు కోట్ల ఇరవై లక్షలు ఉండాల్సినటువంటి జనాభా లెక్కల్లో నలభై లక్షల మంది బీసీలను కనుమరుగు చేసి ఇలా బీసీల జీవితాలతోటి, బీసీల భవిష్యత్తోటి ఆటలాడుకుంటూ బీసీలను అవమానపరిచినటువంటి ఈ ప్రభుత్వం చర్య ఏదైతే ఉందో దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఈ నివేదిక దొంగ లెక్క. ఇది ఇది రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తర్వాత మండలిలో చెప్పినటువంటి లెక్క ఏదైతే ఉందో ఇది దొంగ లెక్క. బీసీ ప్రజలారా అర్థమైపోయింది, వీళ్ళు మనకు న్యాయం చేయడానికి కానీ లేకపోతే మనకు రిజర్వేషన్లు ఇవ్వడానికి కానీ మన లెక్కలు తీయడానికి వీళ్ళకి ఇష్టం లేదు.
ఇవన్నీ దొంగ లెక్కలు. ఈ లెక్కలకు సంబంధించి నేను నిరసన వ్యక్తం చేస్తా ఉన్నా. ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పుదోవ పట్టించింది బీసీ ప్రజానికానికి. నూటికి అరవై శాతం మంది ఉన్నటువంటి బీసీలను కేవలం నలభై ఆరు శాతం మంది మాత్రమే హిందూ బీసీలు అని చూపించి బీసీల లెక్కను తొక్కిపెట్టి ఎనిమిది శాతం ఉన్నటువంటి వాళ్ళని పదిహేను శాతంగా ఉన్నట్టుగా ఓసీల లెక్క చూపించినందుకు నిరసనగా నిరసనగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి దుర్మార్గమైనటువంటి దొంగ సర్వేకు నిరసనగా ఈ పేపర్లను తగలబెడతా ఉన్నా. ఇవి బీసీ ప్రజలను మోసం చేసినటువంటి నివేదిక ఏదైతే ఉందో ఈ చట్టసభలో ప్రవేశపెట్టినటువంటి నివేదిక, దీన్ని తగలబెడతా ఉన్నాం ఇవాళ. ఇది ఇది దొంగ లెక్క. ఈ లెక్కల ద్వారా బీసీల అస్తిత్వం పోతా ఉంది. అందుకోసమే ప్రజలారా, ఈ లెక్కని ఎట్టి పరిస్థితిలో మేము అంగీకరించం. ఇది దొంగ లెక్క, ఇది జానారెడ్డి చేసినటువంటి సర్వే, ఇది ఈ సర్వేని మేము ఎట్టి పరిస్థితిలో అంగీకరించమని చెప్పి తెలియజేస్తా ఉన్నా. దీన్ని ఇది ఇది హైకోర్టు మెట్ల దాకా కూడా పోదు. క్లియర్గా రేవంత్ రెడ్డి గారు చెప్పేసిండు, రిజర్వేషన్ ఇచ్చే అవకాశం లేకపోతే నలభై రెండు శాతం సీట్లు ఇస్తామంటే బిచ్చగాళ్ళమా తెలంగాణ రాష్ట్రంలో? ఏం అడక్క తింటున్నామా మేము? దేనికోసం మేము దేనికోసం ఉన్నాం? బీసీ ప్రజలారా, నేను మీ వైపే, ఈ దొంగ లెక్కల వైపు ఉండే ప్రసక్తే లేదు, ఉండి తీరను. అందుకే తగలబెట్టిన ఈ నివేదికను, ఈ నివేదిక ఆధారంగా బీసీలారా మనకు ఏమీ రావు, పైపెచ్చు మనం పది శాతం మంది తక్కువ లెక్కలు చూపించారు కాబట్టి నిరసన వ్యక్తం చేస్తా ఉన్నా. ఈ బీసీ ప్రజలతో కలిసి ఒక మహా ఉద్యమాన్ని నిర్మిస్తా. ఖచ్చితంగా ఎప్పుడైతే మేము ఆ కుర్చీ పైకి పోతామో ఈ బీసీలకు పక్కా లెక్కలు దొరుకుతాయి, పక్కా ఆధారాలు దొరుకుతాయి. ఇవాళ మేము రాజకీయ పరమైనటువంటి యుద్ధాలు చేయాల్సినటువంటి అనివార్యత క్రియేట్ చేసిరు. ఇవాళ మా ఆత్మగౌరవం దెబ్బతీసిరు, మా అస్తిత్వాన్ని దెబ్బతీసినటువంటి ఈ ప్రభుత్వానికి ఈ కాల్చివేత నిరసన అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మా నాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్పింది ఏంది, అక్కడ ఇక్కడ జరిగింది ఏంది? ఇక్కడే చేయని వాళ్ళు ఇంకెక్కడ చేస్తాం మనం? ఇలా ఇక్కడ ఉన్నటువంటి బీసీలను గుర్తించడానికి మీకు చేతులు వస్తలేవు కదా, మీరు ఒక ఫేక్ సర్వే చేసిరు కదా, ఆ ఫేక్ సర్వే నివేదిక ఇది. మేము అంగీకరిస్తలేము ఎట్టి పరిస్థితుల్లో, దీన్ని తగలబెట్టి పారేస్తా ఉన్నాం. ప్రజలారా, ఈ బీసీల గుండెల మీద కాళ్ళు పెడితే అది ఏ పార్టీ అయినా సరే, నా సొంత పార్టీ అయినా సరే, నేను ఒప్పుకొని తీరను, ఒప్పుకునే పరిస్థితే లేదు. త్వరలో కార్యాచరణ ప్రకటిస్తాం. Thank you so much. ఈ నివేదిక, ఈ దొంగ నివేదికను ఎట్టి పరిస్థితుల్లో బీసీలు అంగీకరించరు, అంగీకరించమని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అంగీకరించం. ఇది ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఎనిమిది శాతం ఉన్నటువంటి వాళ్ళకి పది శాతం ఇస్తున్నారు ఎందుకండి అని ఎవరైనా కోర్టు పోగాలని దాన్ని పదిహేను శాతం చేసి ఇలా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు కాపాడుకోవడానికి ఆడినటువంటి కుట్ర.
ఈ కుట్రలో బీసీలను సమిధలు చేయదలుచుకోలేదు. నేను బీసీ నాయకుడుగా, మా ప్రజల ఓట్ల ద్వారా గెలిచినటువంటి నాయకుడుగా నేను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించను దీన్ని. నేను తగలబెడతా ఉన్న బీసీ సమాజమా, ఈ సమగ్ర ఏది నివేదిక ఏదైతే ఉందో దాన్ని తగలబెట్టి పారేయండి, ఉత్సలు పోసి తగలబెట్టండి దాన్ని. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని అంగీకరించడానికి మేము సిద్ధంగా లేము. ఇంకా ఎవరైనా బీసీల గురించి తప్పుగా మాట్లాడినా, బీసీ అస్తిత్వాన్ని ఇంకా మేము తొక్కి పెడతామని చూసినా ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పి సీరియస్గా వార్నింగ్ ఇచ్చి చెప్తా ఉన్నాం. ఊరుకోం, అయిపోయింది. ఇక మీకు మాకు చెల్లు. ఈ నివేదిక ద్వారా మాకు బట్టలు అయిపోయి బట్టబయలైపోయింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినటువంటి నివేదిక ఇది సేమ్. ఆ రోజు అదే చెప్పినా ఈరోజు ఇదే చెప్తా ఉన్నా. ఇక మీకు మాకు కుదరదు. త్వరలో ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటాం.